అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి రోటి పచ్చడి. రోటి పచ్చడికి కావాల్సింది ముందుగా మిరపకాయలని తీసుకొని ఫ్రై చేస్తున్నా. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా పండుగ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి మిరపకాయలని, ఎండు మిరపకాయలని. ఇలా ఫ్రై అయిన తర్వాత రోట్లో వేసుకొని చూడండి, రోట్లో రోట్లో వేసుకుని వేయించుకున్న మిరపకాయలని రోట్లో వేసుకోవాలి. ఇలా రోట్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి ఈ మిరపకాయలని. చూడండి, ఇలా దంచి మెత్తగా పొడి చేసుకోవాలి ఈ మిర్చిని, ఎండుమిర్చిని. చూడండి, పచ్చడి చాలా టేస్టీగా ఎట్లా ఉందో, సూపర్గా ఉంటుంది మామిడి పచ్చడి. చూడండి, కారం మెత్తగా పొడి అయ్యింది. గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న మామిడి ముక్కల్ని ఇప్పుడు రోట్లో వేసుకుని అవి కూడా మెత్తగా అయ్యేలాగా ఇలా దంచుకోవాలి. రోటి పచ్చడి దాని టేస్టే వేరండి, రుచి చాలా బాగుంటుంది. చూడండి, మామిడికాయ ముక్కలు కూడా దంచుతున్నా, మెత్తగా అయ్యేలాగా దంచాలి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి మామిడికాయ పచ్చడి, రోటి పచ్చడి. ఇప్పుడు కారం వేస్తున్నా, మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు చూడండి, మెత్తగా పేస్ట్ లాగా అయ్యింది. ఇప్పుడు మనం కోపు చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోస్తున్నా. ఇప్పుడు వెల్లిపాయ పేస్ట్, కరివేపాకు వేసాను, ఎండుమిర్చి వేసాను, పసుపు వేసాను. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నూరిన మామిడికాయ పేస్ట్ని ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి. రోట్లో నూరిన పేస్ట్ని కోపులోకి పేస్ట్ని కలుపుకోవాలి, మామిడికాయ పేస్ట్ని. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి మామిడికాయ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రోటి పచ్చడి.
పోపు రెడీ అయ్యింది. పోపు రెడీ అయ్యింది. కొంచెం పచ్చివాసన పోయేలాగా పోపులో కొద్దిగా వన్ మినిట్ టూ మినిట్స్ ఉడికించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.